Satyamurthy గారు, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఈరోజు చేసిన ట్వీట్ ఆధారంగా చూసుకుంటే ఖచ్చితంగా ఆయనకి కాంగ్రెస్ మీద ఉన్న వ్యామోహం రోజు రోజుకు పెరుగుతుందా అన్న సందేహాలు నెటిజన్ల నుంచి మనకు అర్థమవుతుంది. దాని మీద మీ వివరణ చెప్పండి.
నా ఉద్దేశం ప్రకారం కాంగ్రెస్ వైపు జగన్మోహన్ రెడ్డిని రానివ్వరు.
ఓకే
జగన్మోహన్ రెడ్డి రాకూడదు, భవిష్యత్తులో కూడా రాకూడదు అన్న ఉద్దేశంతోనే షర్మిలను తీసుకొచ్చి ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షురాలుగా పెట్టుకున్నారు.
ఓకే
అందుకని జగన్మోహన్ రెడ్డికి కాంగ్రెస్లో స్థానం ఉండదు అనేది నా ఖచ్చితమైన అభిప్రాయం. జగన్మోహన్ రెడ్డి ఇంతకు ముందర కూడా ఒక రెండు మూడు సార్లు కాంగ్రెస్ పార్టీతోటి కలిసి వెళ్దామని ప్రయత్నాలు చేశాడు. చేసినా కానీ అక్కడ కుదరలేదు, కుదరదు కూడా, భవిష్యత్తులో కూడా కుదరదు. జగన్మోహన్ రెడ్డి దగ్గర ఉన్నదంతా కూడా కాంగ్రెస్ ఓటు బ్యాంకే. ఒక్క ఓటు కూడా జగన్మోహన్ రెడ్డి సొంత మనుషులు లేరు, ఒక్క ఓటు కూడా లేదు. జగన్మోహన్ రెడ్డి ఉన్న ఓటు బ్యాంక్ అంతా కాంగ్రెస్ ఓటు బ్యాంకే. కాబట్టి కాంగ్రెస్ పార్టీ తన ఓటు బ్యాంకుని తాను లాక్కోటానికి ప్రయత్నం చేస్తుంది తప్ప జగన్మోహన్ రెడ్డిని తీసుకొని పక్కన కూర్చోపెట్టుకోదు.
ఓకే అవును
మీరు ఇది రాసి పెట్టుకోండి. మీరు భవిష్యత్తులో ఒక ఐదు సంవత్సరాల తర్వాత, ఆరు సంవత్సరాల తర్వాత అయినా సరే జగన్మోహన్ రెడ్డిని కాంగ్రెస్ పార్టీ చేర్చుకుంటే మీరు వచ్చి నన్ను అడగండి.
okay okay okay
ఎట్టి పరిస్థితుల్లో అది కుదిరే పని కాదు.
okay
అందుకని ఆ సమస్య ఉత్పన్నం కాదు.
ఓకే
ఇక్కడ కాంగ్రెస్ పార్టీ ఏంటి అంటే, ఇప్పుడు ఇందాక మొన్న ఎన్నికల్లో జార్ఖండ్లో గెలిచింది, మహారాష్ట్రలో ఓడిపోయింది. మహారాష్ట్రలో కాంగ్రెస్ పార్టీ ఓడిపోయిన తర్వాత
okay
ఇక్కడ కొంతమంది మేధావులందరూ కలిసి, అంటే ఇందాక అంటే శివసేన నాయకుడు సంజయ్ సంజయ్ రౌత్ లాంటి వాళ్ళు ఈవీఎంల గురించి మాట్లాడారు.
ఓకే ఓకే
ఈవీఎంల గురించి వాళ్ళు మాట్లాడి ఓడిపోయి ఉన్నారు కాబట్టి మాట్లాడటం సహజం. ఆ ఓటమి బాధలో వాళ్ళు ఎవరిని తిట్టాలో తెలియక ఈవీఎంలను తిట్టారు. అదేవిధంగా Jaganmohan Reddy కూడా జగన్మోహన్ రెడ్డిని పదకొండుకి కన్ఫైన్ చేసి నూట అరవై నాలుగు సీట్లు కూటమికి ఇచ్చేశారు అంటే జగన్మోహన్ రెడ్డి కూడా ఈవీఎంల మీద పడి ఏడవటం అనేది సహజం,
okay అవును it's okay
అది సహజంగా జరిగేదే. కానీ జగన్మోహన్ రెడ్డి చెప్పినట్టు ఈవీఎంలను గనక ట్యాంపర్ చేసి ఉన్నట్టయితే
ఓకే
ఫస్ట్ ఏ నియోజకవర్గం ఈవీఎంలు ట్యాంపర్ చేస్తారు లక్ష్మణ్ గారు, మీరు చెప్పండి?
ఒక్క నియోజకవర్గానికి కొన్ని వందలు ఉంటాయి.
ఒకటి ఒకటి ఒక ఒక్క నియోజకవర్గం.
అవును, రియల్ రియల్
నా ఉద్దేశంలో ఈవీఎంని ట్యాంపర్ చేసే అవకాశం ఉంటే నేను ఫస్ట్ పులివెందుల్ని ట్యాంపర్ చేస్తాను. పులివెందుల్లో జగన్మోహన్ రెడ్డికి డిపాజిట్ రాకుండా చేసేస్తే కేల్ ఖతం, దుకాన్ బంద్.
ఓకే
జగన్మోహన్ రెడ్డి ఇంకా రాజకీయాల్లో సన్యాసం స్వీకరించి వెళ్ళిపోవాలి, ఎక్కడికో హిమాలయాలకో ఎక్కడికో వెళ్ళిపోవాలి.
ఓకే
పులివెందుల్లోనే ఓడిపోయాడు అంటే జగన్మోహన్ రెడ్డి రాజకీయ సమాధి.
ఓకే
మరి ఈవీఎంలని ట్యాంపర్ చేసేవాళ్ళు పులివెందుల ఒక్కడిని వదిలేసి మిగిలిన నియోజకవర్గాల్ని ట్యాంపర్ చేస్తారా?
అవును, రియల్లీ.
ఈ చిన్న లాజిక్ని మర్చిపోతున్నారు ఈ Jaganmohan Reddy and company.
Okay
Jaganmohan Sanjay Raut లాగా ఏదో కామెంట్ చేసి
ఏ రెండు వందల నూట డెబ్భై నాలుగు నియోజకవర్గాలు ట్యాంపరింగ్ చేయటం కష్టమా?
ఒకటి ట్యాంపర్ చేస్తే,
ఒకటి ట్యాంపరింగ్ చేయటం కష్టమా?
అవును, రియల్లీ అవును,
ఒక్కటి ట్యాంపరింగ్ చేసే పులివెందుల ట్యాంపరింగ్ చేసేస్తే కథం, ఇంకెవడు గెలిచినా ఎవడికి సంబంధం కూడా లేదు. జగన్మోహన్ రెడ్డి భూస్థాపితం అయిపోతాడు రాజకీయంగా.
అవును,
అది వదిలేసి మిగిలిన నూట డెబ్బై నాలుగు ట్యాంపర్ చేస్తారా?
ఎస్, అవును, పాయింట్ అది.
రౌతు ఓటమి బాధలో ఉండి ఒక మాట అన్నాడు, అయిపోయింది.
అవును,
కానీ ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో Jaganmohan Reddy batch, Jaganmohan Reddy and company, Jaganmohan Reddy and gang ఏం చేస్తున్నారో తెలుసా? E V M government, E V M C M, E V M deputy C M, E V M H R D మంత్రి అని పెడుతున్నారు.
okay
నేను ఈ రోజున రాజ్యాంగ దినోత్సవం సందర్భంగా నేను రాష్ట్ర ప్రభుత్వాన్ని నేను కోరుతున్నది ఏంటి అంటే, ఎవరైనా సరే ఈవీఎంల ట్యాంపరింగ్ గురించి మాట్లాడుతూ ఈవీఎంలని ట్యాంపర్ చేయటం వల్లే వీళ్ళు గెలిచారు అంటే నేరుగా రాజ్యాంగాన్ని అపహాస్యం చేస్తున్న వాళ్ళుగా గుర్తించి వీళ్ళ మీద దేశద్రోహం కేసులు పెట్టాలి.
okay yes, very good.
E V M ముఖ్యమంత్రి అని అంటున్నాడు అంటే ఎవడైతే అంటున్నాడో వాడు కుట్రపూరితంగా వ్యవహరిస్తున్నట్టు.
Yes, అవును,
అందుకని రాజ్యాంగాన్ని అవమానం చేసినట్టు, జాతీయ పతాకాన్ని అవమానం చేస్తే ఏ కేసులు పెడతారో, రాజ్యాంగాన్ని అపహాస్యం చేస్తే ఏ విధమైన కేసులు పెడతారో అటువంటి కేసుల్ని ఈ ఈవీఎం ముఖ్యమంత్రి, ఈవీఎం డిప్యూటీ సీఎం, ఈవీఎం మంత్రి, ఈవీఎం ప్రభుత్వం అనే వాళ్ళ మీద పెట్టాలి అని నేను ఈ రోజున ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తాను.
ఓకే,
అసలు ఆరు నెలలైనా ఈ కొత్త ప్రభుత్వం ఏర్పడి ఇంతవరకు ఆ కేసు ఎందుకు పెట్టలేదు?
ఎస్, అవును,
ఇప్పుడు సత్యమూర్తి గారు మాట్లాడినటువంటి ఆ కేసు ఎప్పటి నుంచి వాళ్ళు ఆ విధంగా ఆ ట్యాగ్ లైన్ వాడుతున్నారు?
ఎస్ సిక్స్ మంత్స్ నుంచి వాడుతున్నట్టు.
E V M C M, E V M deputy C M అని చెప్పి నువ్వు అసలు ఒక తమ్మునేలు పెడుతున్నారు, వాళ్ళ పోస్టులు పెడుతున్నారు. వీటిపైన ఎందుకని మరి ఉపేక్షిస్తోంది ఈ ప్రభుత్వం?
ఎస్
ఇది రాజ్యాంగ ద్రోహం కాదు, వీళ్ళంతా ప్రజాస్వామ్య వ్యతిరేకులు.
అవును
ఇవాళ ఎలక్షన్ కమిషన్ దీనిపైన స్పందించాలి,
అవును అవును అవును
సెంట్రల్ ఎలక్షన్ కమిషన్ దీనిపైన కఠిన చర్యలు తీసుకోవాలి.
ఎస్ ఎస్ ఎస్.